సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము. బిడ్డ, ఈ ఒక్క లక్షణము నువ్వు అలవర్చుకో, నువ్వు మహిమాన్వితుని అవుతావు అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. మనిషి స్వభావము అనేది చాలా చిత్రమైనది. బండరాయిలో శిల్పాన్ని చూస్తాడు, చెట్ల ఆకుల్లో ఔషధ గుణాలను చూస్తాడు. కానీ తోటి మనిషిని మనిషిగా చూడడు. మానవత్వం మర్చిపోయి తనకన్నా తక్కువ స్థాయి వారిని ఎంతో హీనంగా చూస్తాడు. మనిషి సంఘజీవి, ఒంటరిగా జీవితం సాగించలేడు. ఎంత గొప్పవారైనా సరే తనకన్నా తక్కువ స్థాయి వారిపై ఆధారపడవలసిందే. ఉన్నత పదవుల్లో ఉన్నవారు చిన్న పనులు చేసుకుంటూ జీవించే వారిని చిన్నచూపు చూడకూడదు. నిజానికి ఈ సమాజంలో ప్రతి వ్యక్తి ప్రత్యేకమే. అందరి పట్ల సమభావం కనబరచాలి కానీ హీనభావము అనేది ఉండకూడదు. మనిషి నిత్యం ఆరాధించే దైవానికి ఎలాంటి పక్షపాత వైఖరి లేదు. రామాయణంలో శ్రీరాముడు ప్రతి ఒక్కరిని తన బిడ్డలుగా భావించి పరిపాలన సాగించాడు. అరణ్యంలో చెట్లను, పక్షులను, చివరికి రాక్షసులను కూడా తన ప్రేమతత్వంతో ముంచి ఉత్తముడిగా నిలిచాడు. ఆ భగవంతుడికి సర్వమానవాళిపై అపారమైన దయ ఉంది. ఆయనకు ఏ జీవుడిపైన రాగద్వేషాలు కానీ, ఇష్టం కానీ అయిష్టం కానీ లేవు. కుండపోతగా వాన కురుస్తూ ఉంటే శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని గొడుగులా ఎత్తిపట్టుకుని గోవులతో సహా ఆ బాలగోపాలాన్ని రక్షించాడు. పాండవ రాయబారిగా హస్తినాపురానికి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు విదురుడికి అతిథిగా వెళ్ళాడు. కౌరవులకు విదురుడు తక్కువ కులం వాడే అనే భావం ఉంది. తన భక్తిలో కులమతాలకు చోటు లేదనే సత్యాన్ని ప్రకటించేందుకు విదురుడి ఆతిథ్యాన్ని స్వీకరించాడు ఆ పరమాత్మ. సమదృష్టి కలిగిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. అందరి పట్ల ప్రేమభావం కలిగి ఉంటారు. భేదభావం కలవారు నిత్యము పగ ప్రతీకారాలతో రగిలిపోతూ ఉంటారు. దుర్యోధనుడు ఆ కోవకు చెందినవాడే. అతడు రారాజు అయినా అంతిమ క్షణం వరకు పాండవుల పట్ల ద్వేషం పెంచుకొని అశాంతితో బతికాడు. భేదభావం కలవారికి ధర్మం పట్ల ఎలాంటి ఆసక్తి ఉండదు. వారికి శాంతి అనేది రుచించదు. మంచి మాటలు ఎన్ని చెప్పినా వారు వినరు. నిత్యం తమ ధోరణిలోనే జీవించి దుష్ఫలితాలు పొందుతారు. అంతిమంగా వినాశనం పొందడం తప్ప మరో మార్గము అనేది వారికి లేదు.
నన్ను సర్వభూతాల్లోనూ సర్వభూతాల్ని నాలోనూ చూసేవాడు ఎప్పటికీ నా నుంచి వేరుకాడు, నేను అతని నుంచి వేరు కాదు అని గీతలో పరమాత్మ బోధించాడు. అందుకే అందరినీ సమదృష్టితో చూడాలి. అందరూ మనల్ని ప్రేమిస్తూ గౌరవిస్తూ ఉంటే మనకెంత సంతోషంగా ఉంటుంది. అలాంటి సంతోషం గౌరవానికి మనం అర్హత పొందాలి అంటే మనం కూడా ఎదుటివారిని అభిమానించాలి. గౌరవం ఇస్తేనే గౌరవం తిరిగి లభిస్తుంది. అవమానకరంగా మాట్లాడితే దుష్ఫలితాలు అనుభవించక తప్పదు. రామకృష్ణ పరమహంస పేద ధనిక తారతమ్యాలను పాటించలేదు. స్త్రీలను పురుషులను సమానంగా భావించేవారు. ఆయన శిష్యుడైన వివేకానంద స్వామి దరిద్రంలో బాధపడే సాటి మనిషిని నారాయణులాగా భావించాలని బోధించేవారు. ప్రభువైనా చండాలుడైనా ఒకటే అన్నాడు అన్నమయ్య. ఏ కొండ కోణంలోనో పుట్టి ప్రవహిస్తుంది జలధార. మార్గమధ్యంలో అన్నింటినీ చేరి జీవకళ నింపుతుంది. అలాగే ఎవరో వేసిన విత్తనం నుంచి చెట్టు ఎదిగి అందరికీ ఫలాలు అందిస్తుంది. ఇలాంటి ప్రకృతి ధర్మాన్ని ప్రతి మనిషి అలవర్చుకోవాలి. సమభావన అంటే ప్రేమ భావన. ఆ భావనతో మనం తోటి వారిని కరుణ, దయ, ఉపకారం వంటి దైవిక గుణాలతో ఆనందపరచాలి. అప్పుడే మన జన్మ అనేది సాఫల్యం అవుతుంది అని ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని వారాహి అమ్మవారు తీసుకొచ్చారండి. అంటే అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మీరు సమభావం కలిగి ఉండండి. అందరినీ కూడా మంచి దృష్టితో మీరు చూడగలగాలి. అందరినీ ఒకే రకంగా చూడగలగాలి. ఎవరినీ కూడా ద్వేషించకుండా వారు తప్పు చేసినా సరే వాళ్ళని క్షమించే గుణం మనలో ఉండాలి. ప్రతి ఒక్కరిని కూడా మంచి భావనతో మంచి తలంపుతో మనం చూస్తే ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్తే వాళ్ళు తక్కువ చేసి మాట్లాడినా కూడా వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు. మనం ఎదుటివారిని ఎటువంటి హీనమాటలతో కానీ తక్కువ రకంగా కానీ చూడకుండా ఉంటే తప్పకుండా మన జీవితంలో మంచి అనేది జరుగుతుంది. మనం చేసే కార్యాల వల్లే మన ప్రతి పనిలో మన పిల్లలు, మన వంశము కూడా వృద్ధి అనేది చెందుతుంది. అందరికీ మంచి జరగాలి అంటే అందరిలోనూ కూడా మనము మంచి చూడాలి. అందరినీ ప్రేమభావంతో మనము ఉంటే మనకు కూడా అందరి నుంచి ఆ ప్రేమభావమే మనకి లభిస్తుంది. ఆ భగవంతుడు కూడా మనం చేసే పనికి సంతోషించి మనందరికీ కూడా చాలా మంచి జరిగేలాగా, మన వంశాభివృద్ధికి కూడా మన పిల్లలు అంతా కూడా సఖ్యంగా సవ్యంగా పెరిగి మంచి ఆయుష్తో, మంచి ఉద్యోగాలతో, మంచి సంపదతో తొలతూగేలాగా ఉండాలి అంటే ప్రేమభావము అనేది, అందరినీ ప్రేమించే గుణము అనేది ఈ ఒక్క లక్షణాన్ని గనక మన అందరము అలవరుచుకుంటే మనము అన్నీ కూడా మనకి ఆ భగవంతుడు అందిస్తాడు అనడంలో సందేహం అయితే లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.